తెలంగాణ రాష్ట్రంలో అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శించారు. పెద్దపల్లి బీఆర్ఎస్ భవన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫార్ములా ఈ రేస్ కేసును పంచాయతీ ఎన్నికల దృష్ట్యా కేటీఆర్ పై కుట్రపూరితంగా తెరపైకి తెచ్చారని మండిపడ్డారు. ఈ ఫార్ములా కేసును న్యాయపరంగా ఎదుర్కొంటామని తెలిపారు. ఎన్నికల హామీలను నెరవేర్చేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతిపక్షంగా నిలదీస్తూ ఉంటామని హెచ్చరించారు. కక్షపూరితంగా చేసే ఈ చర్యను ప్రజాస్వామ్యవాదులందరూ ముక్త కంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు.
పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా నిలదీస్తే విధంగా ప్రజలందరినీ కూడా చైతన్యుల అయ్యేటువంటి విధంగా ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేస్తూ ఈ రెండు సంవత్సరాల కాలంలో అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టినటువంటి కేటీఆర్ అన్న మీద గత రెండు సంవత్సరాలుగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం కోసం ఫార్ములా ఈ కార్ రేసును భారతదేశంలోనే ఎవ్వరూ నిర్వహించినటువంటి విధంగా గొప్పగా నిర్వహించినటువంటి గౌరవనీయులు B R S party working president K T R అన్న మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా గత రెండేళ్లుగా ఈ యొక్క